హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపులతో పాటు DA/DR ఆరియర్స్ అలాగే ఎస్ఎల్స్ ఎప్పుడు వస్తాయనే దానికోసం పూ- పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే అండి, కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు పండుగ లాంటి శుభవార్త అయితే అందించింది. Super good news. So ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పండుగ లాంటి శుభవార్త ఏంటంటే బకాయిలను వారి ఖాతాల్లో జమ చేస్తోందన్నమాట. ఎం ఏమేం బకాయిలు అంటే ఎంప్లాయీస్ యొక్క జీపీఎల్ఐ, జిఎల్ఐ అలాగే జీపీఎఫ్ బకాయిలను విడుదల చేసింది. ఈ బకాయిలు అయితే సోమవారం ఉదయం అంటే నిన్నటి రోజున పదకొండు గంటల ముప్పై నిమిషాలు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి అయితే ఉద్యోగుల ఖాతాల్లో జమ కావడం మొదలైంది. సో సుమారు మొత్తం ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు విడుదల అయితే చేశారన్నమాట. సో మరి ఈ నేపథ్యంగా ఈ యొక్క పెండింగ్ బిల్లులన్నీ కూడా మనకు సోమవారము, మంగళవారము, బుధవారం సాయంత్రానికి పూర్తి స్థాయిలో నిధులు విడుదలవుతాయని ఆర్థిక శాఖ అధికారులు చెప్తున్నారు. మనకి ఈరోజు రేపు కూడా ఈ పెండింగ్ బిల్లులు జమ అవుతాయండి. చాలామందికి నిన్న కూడా జమ అయ్యాయి. సో మిగిలిన వారికి ఈరోజు రేపు కూడా జమ అవుతాయని సమాచారము. ఇక బకాయిలు జమ అవుతున్నాయని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ నేతలు కూడా ఈ మేరకు ధృవీకరించారు. అలాగే ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల గురించి సీఎం చంద్రబాబు గారు గత శుక్రవారం నాడే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ శని ఆదివారాలు సెలవు, బ్యాంకు సెలవు కావడంతో మనకు సోమవారం ఉదయం నుంచి ఈ ప్రక్రియ అనేది ప్రాసెస్ మొదలైంది. సో సోమవారం నుంచి ఈ నేపథ్యంలో సోమవారం నుంచి ఉద్యోగుల ఉద్యోగుల ఖాతాల్లో నిధులు జమ అవుతున్నాయి. సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ కింద ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ ఆరు వేల రెండు వందల కోట్లు విడుదల చేసింది. అలాగే గతంలో కూడా జనవరిలో అంటే సంక్రాంతి సమయంలో ఒక వెయ్యి ముప్పై మూడు కోట్లు కూడా ప్రభుత్వం విడుదల చేసిన సంగతి తెలిసిందే. సో ఈ మేరకు జేఏసీ నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా చంద్రబాబు గారు పెండింగ్ బిల్లుల విడుదలపై ఆదేశాలు ఇవ్వ ఆదేశాలు ఇవ్వడం పైన ఏపీ జేఏసీ నేతలు కూడా హర్షం వ్యక్తం చేశారు. ఉద్యోగ సంఘాల నాయకులు ముఖ్యమంత్రి నిర్ణయాన్ని స్వాగతిస్తూ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే పెండింగ్ బకాయిలు ఉన్నటువంటి ఈ యొక్క మనకు రావాల్సిన అమౌంట్లో మూడు డిఏలను అయితే ప్రకటించాల్సి ఉందన్నమాట. సో మొదటి డిఏ జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతము, రెండవది జూలై రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి రెండు పాయింట్ ఏడు మూడు శాతం. సో ఈ మూడవది ఇంకా కేంద్రము ప్రకటించలేదు కాబట్టి ఇది ఎంత అనేది మనము జస్ట్ గెస్ చేయగలం కానీ ఎగ్జాక్ట్గా చెప్పలేము. కేంద్రము టూ టు త్రీ పర్సెంట్ అని అయితే చెప్తోంది. మరి దాన్ని బట్టి ఈ ఈ వాల్యూ మారే అవకాశం కూడా ఉందండి. సో ఈ రెండు అయితే ఖచ్చితంగా కేంద్రం ప్రకటించింది కాబట్టి, అలాగే నాలుగు స్టేట్స్ కూడా ఇతర స్టేట్స్ కూడా ప్రకటించాయి కాబట్టి ఈ విధంగా ప్రకటించాల్సి ఉంటుంది. ఏప్రిల్ మూడున జరిగిపోయే క్యాబినెట్ మీటింగ్లో పీఆర్సీ కమిటీపై మరియు ఐఆర్ మీద కూడా నిలు నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. లేకపోతే ఉగాది మరియు రంజాన్ పండుగల సందర్భంగా డిఏడిఆర్లు పన్నెండో పీఆర్సీ మీద అయితే ఖచ్చితంగా చర్చ జరిగే అవకాశం అయితే ఉంది. సో చూసుకోవచ్చు, ఇవన్నీ మనకు పెండింగ్లో జమ కావాల్సినటువంటి బిల్లులండి. సో పెన్షనర్ల యొక్క జిఐఎస్ అమౌంట్ క్రెడిట్ అయింది, చెక్ చేసుకోగలరు. గ్రాట్యుటీ అమౌంట్ క్రెడిట్ అవ్వాల్సి ఉంది. జెడ్పీపీఎఫ్ లోన్లు ఉపాధ్యాయుల వ్యక్తిగత ఖాతాల్లో జమ అవుతున్నాయి, చెక్ చేసుకోగలరండి. జూలై రెండు వేల ఇరవై రెండు ఎస్ఎల్ సంబంధించి ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉంది. పిఎఫ్, సిపిఎస్, ఏపీజీఎల్ఐ పడే అవకాశం అయితే ఉంది. సో మన మిత్రులు చాలామంది కామెంట్ చేశారండి, ఎవరెవరికి జమ అయ్యాయి, ఇంకా ఎవరికి జమ కావాల్సింది, ఆ వివరాలు ఇప్పుడు చూద్దాము. ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, మన మిత్రులు చాలామంది కామెంట్ ద్వారా తెలియజేశారండి. Surrender leave credits information, surrender leaves అయితే ఇంకా జమ కాలేదండి, మనకు జమ కావాల్సి ఉంది. పోలీస్ యొక్క సరెండర్ లీవ్ బిల్లులు కూడా ఎప్పుడు పడతాయి అని అయితే అడుగుతున్నారు. అలాగే ఈఎల్ గురించి, ఎన్ఎడి లీవ్ గురించి చెప్పండి అని అయితే అడుగుతున్నారండి. ఈ లీవ్ సంబంధించిన అమౌంట్ అయితే ఈ దఫా విడుదల కావటం లేదు, నెక్స్ట్ దఫా అయితే విడుదల అవుతుంది. సరెండర్ లీవ్ అమౌంట్ కొంచెం వెయిటింగ్ సార్, అమౌంట్ పడుతుంటే కొంచెం ఇన్ఫర్మేషన్ చెప్పండి అని అయితే అడుగుతున్నారు. సో అమౌంట్ పడుతుంటే ఖచ్చితంగా మన దాంతో వీడియో ద్వారా తెలియజేస్తాండి. ఇంకా సరెండర్ లీవ్స్ ఎక్కడా కూడా జమ కాలేదు. పెన్షనర్స్కి డిఏడిఆర్ అరియర్ పడ్డాయని అంటున్నారు. లేదండి, డిఏడిఆర్ అరియర్స్ ఈ దఫా పేమెంట్లు లేదన్నమాట, జరిగేది లేదు. Let me know about S Ls if you have. Surrender leave గురించి ప్రస్తుతానికైతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదండి. అలాగే పెన్షనర్స్ యొక్క లీవ్ ఎన్కాష్మెంట్ బిల్లులు కూడా ఈ దఫా అయితే జమ అయ్యేది లేదు. So leave encashment bill what about sir, I was retired in two thousand twenty four. So యాక్చువల్గా ఇది చాలా దారుణం అండి.
ఎందుకంటే మీకు వన్ ఇయర్ దాటిపోయిందనమాట. ఇంకా మీ యొక్క ఎర్న్డ్ లీవ్స్ అయితేనేమి, లీవ్ ఎన్కాష్మెంట్ అమౌంట్ జమ కాకపోవడం అనేది ఇంకా చాలామందికి అయితే చాలామంది కామెంట్ చేశారు. వారి యొక్క సరెండర్ లీవ్స్, లీవ్ ఎన్కాష్మెంట్ బిల్లులే దాదాపుగా eight lakhs to ten lakhs ఉన్న వాళ్ళు కూడా చాలామంది అడుగుతున్నారనమాట. సో టెన్ ల్యాక్స్ అబోవ్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి, లెవెన్ ల్యాక్స్ అలా కూడా. ఈఎల్ అమౌంట్ ఎప్పుడు పడతాయి? ఈఎల్ అమౌంట్ ఈ దఫా లేదండి. డిఆర్స్ అరియర్స్ గురించి చెప్పండి అంటున్నారు. సో డిఆర్ అరియర్స్ కూడా మనకు ఈ దఫా విడుదల చేయటం లేదు. ఇకపోతే రిటైర్డ్ టీచర్ లీవ్ అమౌంట్ వస్తుందంటారా? లీవ్ అమౌంట్ అయితే ఇప్పుడు రాదండి. ఏపీజీఎల్ఐ జీపీఎఫ్ వరకు క్రెడిట్ కాలేదు, ఇంతవరకు క్రెడిట్ కాలేదంటున్నారు. సో ఈరోజు రేపు కూడా క్రెడిట్ అవుతాయండి. ఇరవై ఐదో తేదీ, ఇరవై ఆరో తేదీ వరకు కూడా, ఇరవై నాలుగో తేదీ సోమవారం నుంచి మనకు జమ కావడం మొదలైంది. ఇంకా ఈరోజు రేపు అయితే చూడండి, వెయిట్ చేయండి. ఇక అలాగే my G P F amount credited one lakh four thousand rupees, congratulations అండి. ఎస్ఎల్స్ ఎప్పుడు వస్తుంది? సరెండర్ లీవ్స్ మనకి ఇప్పుడే వచ్చే ఛాన్స్ లేదండి, వచ్చే ముందు అయితే అప్డేట్ ఇస్తాను. ఇక class four G P F February two thousand twenty four బిల్లుకు ఎప్పుడు పడతాయి అని అయితే అడుగుతున్నారు. సో ఈ జీపీఎఫ్ అమౌంట్స్ అయితే ఇంకా ఈరోజు రేపు కూడా జమ అయ్యే అవకాశం ఉంది, వెయిట్ చేయండి. నిన్న నాకు ఏపీజీఎల్ఐ జీపీఎఫ్ అమౌంట్ క్రెడిట్ అయినవి అంటున్నారు, కంగ్రాచులేషన్స్ అండి. A P G L I amount credited yesterday for maturity అంటున్నారు. సో కంగ్రాచులేషన్స్, thanks అండి. సో బిల్లుల కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తున్నట్టున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. అలాగే మన మిత్రులు ఇంకా కొంతమంది కామెంట్ చేశారండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకోవచ్చు, సార్ నాకు ఇంకా ఏపీజీఎల్ఐ క్రెడిట్ కాలేదు, I am in Kadapa. So credit అయ్యే నా విషయం పరి పరిశీలించగలరు అని అయితే అంటున్నారు. సార్ ఈరోజు రేపు కూడా జమ అవుతాయండి. ఒకసారి కొద్దిగా ఓపికగా అయితే ఉండాలండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్కి టూ ఇయర్స్. సో ఈ విధంగా thank you C M sir, credited my P F final payment. So thank you అండి. రిటైర్మెంట్ పెన్షన్ వాళ్ళకు ఏమైనా ఉంటుంది వస్తుందా అంటున్నారు. సో రిటైర్మెంట్ పెన్షన్ వాళ్ళకు సంబంధించి కూడా మనకు త్వరలో జమ అవుతాయండి. విజయనగరం జిల్లా జీపీఎఫ్ అమౌంట్ చాలామంది క్రెడిట్ అయ్యాయి. కంగ్రాచులేషన్స్ అండి. సరెండర్ లీవ్ బిల్స్ ఎక్కడా జమ కాలేదండి. వాటి గురించి అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ దఫా అయితే ఇంకా జమ అయ్యే అవకాశం లేదు. సో ఏమైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే తెలియజేస్తాను. ఎన్యూడ్ లీవ్ ఎప్పుడు పడుతుంది చెప్పగలరా? ఎన్యూడ్ లీవ్ గురించి కూడా మనకు త్వరలో తెలియాల్సి ఉంది. Thank you C B N sir. So thank you అండి. అలాగే సరెండర్ లీవ్ బిల్స్ అడుగుతున్నారండి. సరెండర్ లీవ్ గురించి తెలియాల్సి ఉంది. ఏపీజీఎల్ఐ లోన్ క్రెడిటెడ్, కంగ్రాచులేషన్స్ అండి. Sir, pending arrear salary two thousand twenty four బిల్లులు ఎప్పుడు క్రెడిట్ అవ్వచ్చు చెప్పండి అని అయితే అడుగుతున్నారు. సో ఈ విధంగా salary my G G I S bills from Repalle treasury, medical reimbursement bills ఎప్పుడు క్రెడిట్ అవుతాయి అంటున్నారు. ఇప్పటికే ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. అవునండి, గత కొన్ని నెలలుగా అలాగే చూపిస్తుంది. ఏమైనా అప్డేట్ వచ్చినట్లయితే చెప్తానండి. మన ఛానల్ అప్డేట్ ఇస్తాను. జెడ్పీపీఎఫ్ ఒంగోలు ట్రెజరీ సం సంబంధించి క్రెడిట్ అవుతున్నాయండి. My G P F final payment is credited. S T O office Terlam, congratulations అండి. My G P F final payment credited, honourable సీఎంకి thanks. అలాగే Z P F loans credited Chittoor district S Ls ఎప్పుడో తెలియాల్సి ఉందండి. ఏపీజీఎల్ఐ లోన్ అమౌంట్ అక్టోబర్లో అప్లై చేసిన మార్చిలో ప్రాసెస్ కంప్లీట్ అయ్యి చేశారు. మనీ పడుతున్నాయా? ఏపీజీఎల్ఐ పడుతున్నాయండి. D A arrears two thousand eighteen నుంచి రావాల్సిన డబ్బులు డిఏ అయితే ఈసారి లేవండి. సరెండర్ లీవ్ గురించి పడుతుందా? పడుతు సరెండర్ లీవ్స్ ఇంకా పడటం లేదండి. So A G P F amount credited, కరే కంగ్రాచులేషన్స్ అండి. సో కడప జెడ్పీపీఎఫ్ క్రెడిట్ కాలేదు, సో ఇంకా జమ కాలేదని అయితే అంటున్నారు. ఈరోజు రేపు వెయిట్ చేయండి. రిటైర్ అయిన వారికి S Ls, H P L bills, S Ls, H P L bills ఈసారి అయితే ఇంకా ఈ యొక్క బడ్జెట్లో లేదండి, చూడాలి. Kadapa, I'm from Kadapa, my G P F final payment credited, congratulations అండి. G P F credited, congratulations. Rayadurgam S T O A P G L I credited, congratulations అండి. సో ఈ విధంగా అయితే మన మిత్రులు కామెంట్ ద్వారా తెలియజేస్తున్నారు. మీకు కూడా ఏదైనా అమౌంట్ క్రెడిట్ అయినట్టయితే కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.